అమెరికాలోని అమెజాన్ మహారణ్యంలో ఓ ప్రాచీన నగరం బయటపడింది. ఇది రెండు వేల ఐదు వందల ఏళ్ల నాటి నగరం అని పురావస్తు శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. ఇప్పటివరకు ఇది ఎవరికంటా పడకుండా గుప్తంగా ఉన్న ఈ నగరాన్ని తూర్పు ఈక్వెడార్ పరిధిలోని దట్టమైన అమెజాన్ వన్ సీమల్లో గుర్తించారు. ఇళ్లు, భవనాలు, వీధులు కలుపుతూ నెట్వర్క్ రోడ్లు, కాలువలతో ఎంతో ప్రణాళికాబద్ధంగా ఆ నగరాన్ని నిర్మించినట్లు తెలుస్తోంది. ఆ రోజుల్లోనే అవి ఆధునిక నిర్మాణాలని చెప్పదగిన విధంగా ఆ కట్టడాలు ఉన్నాయి. ఫ్రాన్స్కు చెందిన National Centre for Scientific Research సంస్థ ఈ ప్రాచీన నగరాన్ని వెలుగులోకి తీసుకొచ్చింది. ఈ నగరం దాదాపు వెయ్యేళ్లపాటు మనుగడ సాగించి ఆపై క్రమంగా అంతరించిపోయినట్లు భావిస్తున్నారు. ఈ పురాతన నగరంలో ఎంతమంది జీవించారనేది ఖచ్చితంగా చెప్పలేకపోతున్నప్పటికీ సుమారుగా లక్ష మంది వరకు జీవించి ఉంటారని శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. శాస్త్రవేత్తలు ఓ విమానంలో లేజర్ సెన్సార్లు ఉంచి అమెజాన్ అడవులపై దాదాపు మూడు వందల చదరపు కిలోమీటర్ల మేర శోధించారు. ఈ లేజర్ సెన్సర్లు సేకరించిన సమాచారంతో సమన్వయం చేసుకుంటూ తవ్వకాలు సాగించిన పురావస్తు పరిశోధకులు దట్టమైన అడవి కింద భాగంలో ఉన్న ఈ నగరాన్ని గుర్తించారు.